Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో రొయ్యల కర్రీని చాలా సింపుల్గా tasty గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని తీసుకొని అందులోకి 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టు కలిపి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో 3-4 టేబుల్ స్పూన్ల నూనెను వేసి నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 3 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచ్ దాల్చిన చెక్క ముక్కని, 1 టీ స్పూన్ జీలకర్రని వేసి ఇవి కొద్దిగా వేడెక్కిన తర్వాత 3-4 కట్ చేసుకున్న పచ్చిమిర్చీలను వేసి ఇవి కూడా వేగిన తర్వాత ఇందులో 1 కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొద్దిగా కరివేపాకును వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో మనం ఉప్పు, పసుపు వేసి కలిపి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసి ఆయిల్లో 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా రొయ్యల్ని ఆయిల్లో 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయడం వలన రొయ్యలు చక్కగా వేగి రుచిగా ఉంటాయి. ఇలా రొయ్యలు వేగిన తర్వాత ఇందులో 2-3 టీ స్పూన్ల కారపొడిని, మీరు తినే కారంను బట్టి కారపొడిని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని కూడా వేసి బాగా కలపండి. అలాగే ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని 3-4 నిమిషాల పాటు ఉడికించండి. దీని వలన రొయ్యలకి ఉప్పు, కారం, మసాలాలన్నీ బాగా పడతాయి. ఇలా రొయ్యలు ఉడికిన తర్వాత ఇందులో గ్రేవీ కోసము ఒక అరకప్పు నీళ్లను పోసుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మరో 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా రొయ్యలు చక్కగా ఉడికి నూనె పైకి తేలిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ గరం మసాలా పొడిని, కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని మరో 2-3 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో tasty గా ఉండే royyala curry రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఈ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ tasty రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.